నేను మిగతా ఒపీనియన్ నాకు లేదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది వెంకటేష్ బాబు వైట్లో వైట్ తీసుకునేది ఇంతే నేను ఎక్కువ లేదు ఇన్ఫాక్ట్ ఎక్కువ తీసుకోను తీసుకునేది వైట్ అది ఆఫీస్లో తీసుకుంటారు ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను ఏది ఫర్ ఎక్స్పెన్సెస్ స్ కేడి హిట్స్ లేవు అండ్ ఆబ్వియస్లీ ఫ్యాన్స్ కి చాలా హై ఇచ్చారు బట్ దిస్ హిట్ ఫీల్స్ పర్సనల్ టు లార్డ్ ఆఫ్ యువర్ ఫ్యాన్స్ బికాస్ ఒక క్లీన్ బ్లాక్ బస్టర్ అండ్ ఆఫ్టర్ లార్డ్ ఆఫ్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ లిటిల్ డల్ ఫర్ యూ సో వాట్ ఆస్ ద రెస్పాన్స్ ఫర్ యువర్ ఫ్యాన్ ఐమ్లీ అట్లా వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే పాపం నాకన్నా నేను ఐమ్ ఐ థింక్ డిఫరెంట్లీ బట్ ఐఎమ్ హ్యాపీ మై ఫ్యాన్ ఆఫ్టర్ సో లాంగ్ దిప్ వెరీ బిగ్ హిట్ వాళ్ళకి యునో దే కెన్ రియలి గో రౌన్ టెల్లింగ్ ఇట్స్ డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ నేను రియలీ వెరీ హ్యాపీ అండ్ ఫ్యాన్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండండి బట్ మీకు తెలుసు నేను రికార్డ్స్ ఎంకరేజ్ చేయను బట్ బి హ్యాపీ వాట్ యూ గాట్ వచ్చింది తీసుకోండి అంతే ఓకే థ్యాంక్ యూ సో వెంకటేష్ బాబు కూడా గా ప్రతి హీరో కూడా ప్యాన్ ఇండియా సినిమాకి వెళ్ళాలని పాన్ ఇండియా సినిమా చేయాలని ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్లు వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పానిండిగా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా ఆ ఇది మీకు ఎప్పుడు సినిమా రిలీన తర్వాత అది మన పానిండిగా రిలీజ్ చేస్తే బాగుండేదే అనే భావన కలిగిందా లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పాను వచ్చింది తీసుకో వచ్చింది తీసుకో ఇచ్చాడు తీసుకో అడగలేదు అడగలేదు నేను ఎప్పుడు ఏది అడగను బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను వెన్ ఐ ప్రే ఆల్సో ఐమ్ లైక్ దట్ ఐ డోంట్ ఆస్ ఫర్ ఎనిథింగ్ బట్ ఐ టేక్ వాట్ అవే ఈ గిఫ్ట్స్ ఇది చాలా బోనస్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ వీ న్యూ వి ఆర్ గోన్ కమ్ విత్ అ వెరీ గుడ్ ఫిల్మ్ అ హట్ ఫిలిం బట్ వెన్ ఇట్ బికమ్స్ లైక్ దిస్ వీ హ్యావ్ టు బీల్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీ బాడీ బికాస్ మీ అందరూ ఎనర్జీ ఏ లాస్ట్ టైం చెప్పాను ఇట్ ఈస్ ఆల్ బికాస్ ఆఫ్ ద పాజిటివ్ ఎనర్జీ ఫ్రమ్ ఎవ్రీ బడీ అట్ ఇలాంటి సినిమా రావాలి రావాలి

ఆ రెండింటి గురించి ఏం చెప్తారు ఐ రియల్లీ హ్యాపీ రమణ మళ్ళీ వచ్చాము ఐ మీన్ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ ఈ కేమ్ బ్యాక్ అండ్ గేవ్ అ సూపర్ హిట్ సాంగ్ అండ్ నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉంది ఈ సినిమాలో ఈ ట్యూన్ వినగానే వి న్యూ వి హ్యాడ్ అ బ్లాక్ బస్టర్ ట్యూన్ అండ్ అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చి రోజు జస్ట్ క్యాజువల్ అడిగాను పాడతాన్ని ఆ పాడ టైంలోనే క్యాజువల్గా మేము అనుకున్నాను అనిల్ నేను పాడతా ఓ ఇది టక్కన వచ్చేసింది ఐడియా పాడతా ప్లీజ్ నేను పాడతా బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ ఏ చిన్నాడు మహేష్ బాబు మహేష్ బాబు చిన్నాడు ఎందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వెరీ గుడ్ అమ్మా నేను చెప్పాను కదమ్మా నేను రోజు మెసేజ్ పెడతాను నాకు తెలియదు అమ్మా ఇంకా అనిల్ గారు ఎవరికి అంటే యాక్చువల్ వెంకటేశ్ గారు వితౌట్ స్క్రిప్ట్ జనరల్ గా ఇలా మాట్లాడుతుంటే ఇంత కామెడీ వస్తుంది మరి మీరు రాసుకున్న స్క్రిప్ట్ కి డైలాగ్స్ కూడా సహకారం ఆయన అందించినట్టున్నారు అనిపిస్తున్నారు అంటే మా ఇద్దరికి ఒక సింక్ ఉంది సో ఇది మూడో ఫిల్ము హ్యాట్రిక్ కొట్టేశాం ఆ సింక్ ఏం లేదు నేను ఏ అంటే ఆయన బి అంటాడు నేను ఆయన బి అంటే నేను సి అలా సిడ్ వెళ్ళిపోతాను